B Kothakota మండలం, అన్నమయ్య జిల్లా, శీలంవారిపల్లి పంచాయతీ, తోకలపల్లి గ్రామమున శ్రీ శివసిద్ధానందాశ్రమము అని నెలకొల్పిన ఆ మా తాతగారైన సిద్ధయ్య స్వామి గారు, అచల సద్గురువు సిద్ధయ్య స్వామి గారి గురించి కొన్ని విషయాలు ఈ ప్రపంచానికి నేను తెలియజేయదలుచుకున్నాను. ఒకసారి ఇక్కడ ఉన్నవారు మా తాతగారు సమాధయ్యారు రెండు వేల పదిలో. ఇతను సుమారు నూట పదహారు సంవత్సరాలు జీవించారు. చూద్దాం. ఇతనే అండి మా తాతగారు. ఇందులో ఇందులో మా తాతగారు ఏ విధంగా అతను మార్పు చెందగలిగారు, అతని గురువు దగ్గర ఏ విధంగా చేరారు, అతని గురువు దగ్గర ఆ అద్వైత సిద్ధాంతాన్ని ఏ విధంగా తెలుసుకోగలిగారు అని నా దగ్గర ఒక పత్రము దొరికింది. అది యాభై మూడులో రాయబడింది. తాతగారి గురువు గారు అచల సద్గురువు చెంచయారు చెంచయారులు చెంచయారులు గారు. యాక్చువల్లీ తాతగారు ఈ సిద్ధయ్య స్వామి మా తాతగారు ఎలాగా ఇతను సదుము అనే గ్రామంలో నాగరత్న మునుస్వామి అనే దంపతులకు జన్మించగలిగారు. తర్వాత చిన్నతనంలోనే తన తండ్రిని పోగొట్టుకోవడంతో తన తల్లి ఆ చెంచయారుల దగ్గర విద్యాభ్యాసంకై చేర్చారు. అప్పుడు ఈ యొక్క అద్వైత సిద్ధాంతము, అచల అచల బోధ ఇటువంటివన్నీ కూడా అవపోసన పట్టుకొని ఈ యొక్క గ్రామానికి వచ్చి ఈ యొక్క చుట్టుపక్కల గ్రామాల ప్రజల ఆవిష్ట అధిష్టానం కొరకు ఈ యొక్క సిద్ధానందాశ్రమమునకు నెలకొల్పి ఎంతోమంది శిష్యులకు ఇటువంటి మన జన్మమును ముక్తిని తరించుకునే కొరకై ఎంతోమంది శిష్యులకు ఈ యొక్క సిద్ధాంతాన్ని, అచల సద్గు అచల బోధని ఎన్నో పుస్తకాలతో చాలా పుస్తకాలు రాయగలిగారు తాత. రాశారు. సిద్ధేశ్వర శతకము, గోమాత వ్రతము, దక్షయజ్ఞము, శివగోవింద నామస్తోత్రము, ఇలాంటి ఎన్నో పుస్తకాలు రాశారు. ఈ ఒక్కొక్క పుస్తకాలు నేను చదువుతుంటే సమ్ మినీ భగవద్గీతలాగా నాకు అనిపించింది. ఈ యొక్క నేను ఈ యొక్క అంశమున, ఈ యొక్క వంశమున పుట్టడమే నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను.
వీ ఆ పుస్తకాలు చదవడంతో ఈ యొక్క మహాత్ముల యొక్క వెలసిన ఈ తిరుగాడిన ఈ క్షేత్రమును మనం దర్శించుకున్నా కానీ ఇక్కడ మేము జీవిస్తున్నా కూడా ఎంతో పుణ్యం చేసుకునగలిగినాం. ఎలాగంటే నేను ఒక నానుడు వింటుంటాను, జ్ఞానిని అనుసరించకూడదు, అనుసరించలేము, జ్ఞానిని అనుసరించలేము, అజ్ఞానిని అనుసరించకూడదు. మనం అనుసరించలేకపోయినా కూడా వాళ్ళు మనకు చూపించిన, ప్రజలకు చూపించిన దారినన్నా మనం తెలుసుకోగలుగుతాం. కాబట్టి ఈ యొక్క క్షేత్రమును దర్శించకోరుతున్నాము, మీ ప్రజలందరూ దర్శించకోరుతున్నాము. ఈ యొక్క మా తాతగారు జననం ఇక్కడ జన్మించారు, ఈ తోకలపల్లి మఠం శివ సిద్ధానందాశ్రమము. తాతగారి సతీమణి చిన్నపాపమ్మ. ఈ రెండు రోజులు మహాశివ శివరాత్రి పర్వదినం ఘనంగా జరుపదలుచుంటుంది. ఇక్కడ తిరునాల, మహామంగళహారతి, అభిషేకాలు, అన్నదానము, అన్నదాన సంతర్పణ, ఇలాగ ఈ రెండు రోజులు భజన కార్యక్రమం, ఇలాగ రెండు రోజులు ఘనంగా జరుగుతుంది. ఈ యొక్క చాలా గ్రామాల నుంచి కూడా ఇక్కడ వారి యొక్క తాతగారి శిష్యులైతే ఈ ప పరమేశ్వరుని యొక్క భక్తాదులు అందరూ వస్తూ ఉంటారు. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.